హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఒక యూనిక్ రెసిపీతో వచ్చేసాను. అదే చిలకడ దుంపల గులాబ్ జామ్ అనమాట. గులాబ్ జామ్ మిక్స్ అవసరం లేదు. అలాగే మనం ఇక్కడ ఎలాంటి పంచదార పాకం వాడట్లేదు. హెల్తీ వేలో బెల్లంతో చేస్తున్నాం అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. అసలు ఎలాంటి గులాబ్ జామ్ మిక్స్ కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు చెప్పేంత వరకు తెలీదు ఈ గులాబ్ జాముల్ని గులాబ్ జామ్ మిక్స్తో కాకుండా చిలకడ దుంపలతో చేస్తారంటే ఎవ్వరూ నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్తీ కూడా. సో ఈ హెల్తీ అయినా ఈజీ అయినా చిలకడ దుంప గులాబ్ జాముల్ని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ స్వీట్ పొటాటో గులాబ్ జామ్ చేయడం కోసం నేను ఇక్కడ రెండు పెద్దవి స్వీట్ పొటాటోస్ అలాగే ఒక పెద్దది క్యారెట్ తీసుకున్నాను. అవే చిన్నవైతే మీరు ఒక 5 స్వీట్ పొటాటోస్ తీసుకోండి. క్యారెట్ని చిన్నవైతే ఒక 2 తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిల్ని నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, చిలకడ దుంపని ఇలా చక్కగా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అదే మీరు చిన్నవైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు క్యారెట్ని కూడా పీల్ తీసేసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటిని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిల్ని ఇలా ఒక చిల్లుల ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లోకి వేసుకోవాలి. మీ దగ్గర ఇలా చిల్లుల ప్లేట్ లేకపోతే మీరు ఇడ్లీ ప్లేట్లో అయినా వీటిల్ని స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం వీటిల్ని స్టీమ్ చేయబోతున్నాం. స్టీమ్ చేయడం కోసం ఒక ఇలా రౌండ్గా వెడల్పుగా ఉన్న బాండి కానీ లేదా ఏదైనా గిన్నె కానీ పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వాటర్ బబుల్స్ వచ్చి కొంచెం లైట్గా ఆవిరి వస్తున్న టైంలో మనం మూత తీసుకొని ముందుగా ప్లేట్లో పెట్టుకున్న చిలకడ దుంపలు అలాగే క్యారెట్ ప్లేట్ ఉంది కదా, ముక్కల ప్లేటు, దాన్ని ఇందులోకి పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes పాటు మీడియం హీట్లో ఈ వీటిల్ని స్టీమ్ చేసుకోవాలి. చూడండి, 15 మినిట్స్ తర్వాత ఇలా ఫోర్కు గుచ్చి చూస్తే మనకి స్వీట్ పొటాటోలోకి ఫోర్క్ అనేది ఈజీగా దిగిపోవాలన్నమాట. అప్పుడు చక్కగా స్వీట్ పొటాటో అనేది కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కకు తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారిపోనివ్వాలి కంప్లీట్గా. చల్లారిపోయిన తర్వాత స్వీట్ పొటాటో మీద ఉన్న పీల్ మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. ఉడికితే మనకి ఈజీగా ఇలా పీల్ అనేది వచ్చేస్తుంది. ఇలా అన్నిటిని కూడా పీల్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా చిలకడదుంప ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు ఒక ప్లేట్లో పెట్టేసుకొని స్మాషర్తో కానీ లేదా పప్పుగుత్తితో కానీ లేదా మిక్సీ జార్లో అయినా మెత్తగా మనం వేసుకోవచ్చు అనమాట. బట్ నేనైతే ఇలా స్మాషర్తో స్మాష్ చేస్తున్నాను. మీకు ఇలా కష్టంగా అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకొని ఎక్కడా పొలుకు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం. బట్ ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటే మనకి తెలుస్తుందన్నమాట.
చిలకడ దుంపల మాయిశ్చర్ని బట్టి మనకి ఇక్కడ గోధుమ పిండి అనేది పడుతుంది. సో అందుకని నేను ఒక కప్పు గోధుమ పిండిని ఇలా బ్యాచెస్ వైజ్ లాగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు కరెక్ట్గా ఒక కప్పు గోధుమ పిండి కరెక్ట్గా సరిపోయిందనమాట. చక్కగా ఇలా కలుపుకోవాలి. మీకు గోధుమ పిండి ప్లేస్లో ఒక హాఫ్ కప్పు దాకా మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. చక్కగా ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. గులాబ్ జామున్ పాకం కోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల దాకా తురుముకున్న బెల్లం తురుమును వేసుకోవాలి. అలాగే 2 కప్పుల దాకా నీళ్లు వేసుకొని బెల్లం కరిగేంత వరకు బెల్లాన్ని కరిగించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం మొత్తాన్ని కూడా ఇలా కరిగించుకోవాలి. బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని మనం పంచదార పాకాన్ని గులాబ్ జామ్కి ఎలా అయితే పడతామో అలాగే ఈ బెల్లం పాకాన్ని కూడా పట్టుకోవాలి. అంటే పంచదార పాకాన్ని జిగురుగా ఎలా అయితే పట్టుకుంటామో ఈ బెల్లం పాకం కూడా మనకి లైట్గా ఇలా జిగురుగా అనిపించినప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఎలాంటి పాకం రానవసరం లేదు. మనం పంచదారతో ఎలా అయితే పాకం పడతామో గులాబ్ జాములకి అలాగే పట్టుకోవాలన్నమాట బెల్లంతో చేసిన. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గులాబ్ జామ్ మిక్స్ని, సో దానిలోంచి కొంచెం చేతికి ఆయిల్ కానీ గీ కానీ రాసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని చక్కగా రౌండ్ షేప్లో ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. మనకి ఇలా చిలకడ దుంపతో చేసే గులాబ్ జాములు ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి రావండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో బాల్ అనేది. సో ఇలా అన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చక్కగా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్ బాల్స్లా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. మీకు అసలు ఎక్కడా కూడా క్రాక్స్ రావు, పగుళ్ళు రావు, వేయించేటప్పుడు కూడా పగలవండి ఇవి, అంత స్మూత్గా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ ఇలా మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపల గులాబ్ జాముల్ని ఇందులోకి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. అంటే డీప్ ఫ్రైకి ఎన్ని అయితే సరిపోతాయో అన్నిటిని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక మనకి కలర్ వచ్చేస్తే కానీ లోపల అనేది పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉంటుందన్నమాట. అందుకని సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఇలా వేయించుకోవాలి. ఈ చిలకడ దుంపల గులాబ్ జాములు వేయగానే కదపకూడదండి, కదిపితే కనుక విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక 30 to 60 seconds అలాగే వదిలేసిన తర్వాత ఇలా గరిటతో ఇలా చక్కగా కలుపుకుంటూ టర్న్ చేసుకోవాలి. అంటే రెండో వైపుకు తిప్పుకోవాలన్నమాట. చక్కగా ఈజీగానే తిరుగుతాయి. మనం అదే వేసిన వెంటనే కదిపేస్తే కనుక మనకి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం నార్మల్ గులాబ్ జాముల్ని ఎలా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటామో అలాగే ఈ చిలకడ దుంపల గులాబ్ జాములను కూడా ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక జాలిగరిటలోకి తీసుకోవాలి. చూడండి మనకి ఎంత రౌండ్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఎక్కడా కూడా ఒక్క చోట కూడా క్రాక్ అనేది కనిపించట్లేదు. చూడండి మనకి ఇలా చక్కగా అన్నిటిని కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ముందుగా మనం బెల్లం పాకం పట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకోవాలి. బెల్లం అనేది పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. బెల్లం పాకం అనేది చల్లారిపోతే కనుక కొంచెం మీడియం ఫ్లేమ్లో వెయిట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా గులాబ్ జాముల్ని మిగతా వాటిల్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఈ బెల్లం పాకంలో వేసేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. ఒక గంట నుంచి గంటన్నర పాటు ఈ బెల్లం పాకంలో నానితే చక్కగా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి అన్నమాట. ఇలా చక్కగా ఒక గంట నుంచి గంటన్నర పాటు నానబెట్టుకున్న తర్వాత చక్కగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా మోర్ ఓవర్ హెల్దీ వేలో చక్కగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకైనా పెట్టే విధంగా చిలకడ దుంపలతో గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గులాబ్ జాముల్ని డైట్లో ఉన్న వాళ్ళైనా సరే హ్యాపీగా తినొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. స్వీట్ పొటాటో డైట్లో ఉన్న వాళ్ళకి ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా గిల్ట్ ఫ్రీగా తినేసేయచ్చు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి కూడా పెట్టచ్చు. చాలా చాలా హెల్తీ కాబట్టి. సో ఈ రెసిపీ చూసాక మీరు కూడా ఇంట్లో ఈ చిలకడ దుంపల గులాబ్ జామున్ని ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా వస్తుంది. చూడండి, మీకు తెలుస్తుంది కదా టెక్స్చర్ చూస్తుంటేనే ఎంత పర్ఫెక్ట్గా బెల్లం సిరప్ని అబ్జర్వ్ చేసుకుందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో easy and quick and healthy recipes కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.